ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యెషయా గ్రంథము నలభై నాలుగు నాలుగో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నారు. మన జీవితంలో ఎడారి లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మన జీవితం ముందుకు వెళుతుందా లేదా, ఏ నా ప్రార్థన ప్రభువా వింటున్నావా లేదా అని మనకెంతో విధంగా అనేక రకాలుగా అనిపిస్తూ ఉంటది. కానీ ఈరోజు దేవుని వాక్యం మనకు ధైర్యం చెప్తుందండి. నీటి కాలువల యొద్ద నాటబడిన చెట్టు ఎప్పుడు ఎండిపోదు. అది ఎప్పుడు చిగురిస్తూ పచ్చగా ఫ్రూ మరి ఫలాలు ఇస్తూ మరి పువ్వులది పువ్వులు పూస్తూ మరి చాలా ఆహ్లాదకరంగా ఉంటది. అదేవిధంగా దేవుని మీద ఆధారపడిన జీవితం ఎప్పుడూ కూడా నశించిపోదండి. జీవ వృక్షము వలె ఉంటదని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. మరి బయట చిన్న బయట చిన్నదిగా కనిపించిన లోపల బలమైన వేర్లు మన జీవితంలో ఉంటాయి. అదే వృక్షం కూడా చూడొచ్చు, పైకి చిన్నదిగా ఉంటది. కొన్ని కొన్ని వృక్షాలు ఏమవుతాయండి, లోతైన వేరు కలిగి ఉంటాయి. నీటి కాలువల యొద్ద నాటబడిన చెట్టు నీటి కోసం పోరాడుతుందండి? ఏం పోరాడదు. నీటి నీటి ఎప్పుడు ఆహా నీటి నీటిని పీల్చుకుంటూ దాన్ని ఫలాలు ఇస్తూ ఉంటుంది. మనం కూడా జీవవాక్యం, మన ఆయన జీవాన్ని మనకి ఇచ్చే సత్యవాక్యాన్ని మనకు ప్రతిరోజు అనుగ్రహిస్తున్నాడు. మరి మనం కూడా ఆ వాక్యం ద్వారా దేవుడు జీవాహారాన్ని మనకి ఇస్తున్నాడు కనుక మనం ఎన్నడూను కూడా ఎండిన స్థితిలోకి వెళ్ళము. మరి లోతైన అనుభవాలు కలిగి జీవిస్తాం. మరి ఎంత లోతైన వేరు ఎంత ఇదిగా ఉంటుందో చెట్టు అంత స్ట్రాంగ్గా ఉంటుంది. మనం కూడా దేవునిలో లోతైన వేరు వంటి స్వభావము కలిగిన వారి వలె మనం కూడా ఉండాలండి. అప్పుడు మనం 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 ఎప్పుడు కూడా మరి ఫలించే చెట్టు వలె ఉంటాము కానీ మరి ఎండిపోయే చెట్టు వలె ఉండము. మన తండ్రి మనల్ని అటు రీతిగా మారుస్తాడు. దేవునికి దగ్గరగా నడిచే భక్తుల జీవితం సమస్య మధ్యలోనూ ఎదుగుతూ ఉంటుందని మీరు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఆ సమస్యకు దేవుడు ఆ సమస్యను అనుమతించాడు అంటే దానికన్నా గొప్పకరమైన మేలుకరమైన ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వబోతున్నాడని నమ్మాలి. నీవు నాతో ఉండి నన్ను నమ్మితే నీ జీవితం ఎండిపోదని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థనకు సమయానుకూలమైన జవాబు నీకు ఇస్తానంటున్నాడు తండ్రి. నీ బలహీనతతో ఆయన బలాన్ని మనకి చేకూరుస్తూ ఉంటాడు. మనం బలహీన సమయంలో మన అపోస్తులైన పౌలు గారు అంటారు, నీ బలహీన సమయంలో నాకు బలాన్ని ఇచ్చావు, నేను కృంగిన స్థితిలో నన్ను లేవనెత్తామని చెప్పి. అటు రీతిగా మనం ఎప్పుడైతే బలహీనలుగా ఉంటామో మన తండ్రి పాదాల దగ్గర మొర్రపెట్టినట్టు దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు. మన ఎదుగుదల ఆగిపోయింది అనుకున్న సమయంలో దేవుడు మన ఎదుగుదలను అభివృద్ధి చేసి ఆశీర్వాదాన్ని నింపుతాడండి. ఈ రోజుల్లో మరి కష్టాల్లో ఉన్నవారు, మరి నా చుట్టూ మరి అందరూ ఉన్నా కూడా నేను ఒంటరిదానిగా అయిపోయానని చెప్పి చాలామందికి అనిపిస్తూ ఉంటుంది.
కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఒంటరి కాదు, నేను నీకు తోడుగా ఉన్నావు. నీటి కాలువల యొద్ద వృక్షం ఏ విధంగా ఉంటుందో ఆ రీతిగా నిన్ను కూడా నేను అభివృద్ధి చేస్తానంటున్నాడండి. ఈ వాక్యం నీ దాకా చేరింది అంటే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడని గ్రహించండి. నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడని నమ్మండి, విశ్వసించండి. నీటి కాలువ ఎదున ఉన్నటువంటి వృక్షం ఏ విధంగా ఉంటుందో అటు రీతిగా మన జీవితాలు ఉండులాగున మరి దేవుడు ఏ పరిస్థితులైనను మనల్ని వదలకుండా మరి ఆయన చేయి పట్టి మనల్ని నడిపిస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మరి రోజంతయు మనం చేయ పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రతి నిమిషం మనకు తోడుగా ఉండి మన ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని జీవవృక్షము వలె అభివృద్ధి చెందే కుటుంబాలుగా మన కుటుంబాలు ఉండులాగున మరందరం మనకు మనకున్న ప్రతి సమస్యను దేవుని పాదాల దగ్గర పెట్టి లోతైన వేరు కలిగినటువంటి అనుభవాలు మనం కూడా ఉండి క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకుని స్థిరమైన నివాసము కలిగిన బిడ్డల వలె స్థిరులుగా మనం ఉంచబడాలని దేవుని సన్నిధిలో మనందరము కలిసి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందామండి. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. మీరందరూ ఇచ్చే ఒక లైక్ వల్ల ఇది ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరము కలిసి కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, నీకు వందనాలు, స్తుతులు నాయన. నాయన రాత్రంతా నీ కృపాక్షేమంలో మాకు వెంట వచ్చుటకు సహాయం తెచ్చే సజీవులుగా లేపినందుకు, మా నోట నీ మాట ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. నీకు వందనాలు, స్తోత్రములు. ఈ రోజు నా తండ్రి మా ప్రియ బిడ్డలు మమ్ములను ప్రభా నా తండ్రి నీటి కాలువలో ఏదైనా నాటబడిన నిర్వంజ చెట్టు గడ్డలు ఎదుగునట్లు ప్రభా నా తండ్రి మేము కూడా నాయన అటు రీతిగా ఎదిగే కృపను మాకు దయచేయండి నాయన. ముళ్ళ కంపులు అడ్డొచ్చినను ప్రభా నా తండ్రి నాయన ఏమే ఇబ్బందులు కలిగినను నిర్వంజ చెట్టు ఎదుగునట్లుగా మా జీవితాలు ఎదుగుటకు సహాయం దయచేయండి నాయన. మాకు నాయన వాక్యం అనే జీవాహారాన్ని మీరు అందిస్తున్నారు. వాక్యం అనే నా తండ్రి జీవాహారము ద్వారా మేము జీవించి వారం, మాకు ఏ కొదువును ఏ మేలును కొదువై ఉండదని మీరు మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మా ప్రియ బిడ్డల జీవితాల్లో ఏ కొదువులు ఉన్నాయో మాకు తెలియదు ప్రభా. ఏ అవసరతల గురించి, ఏ అక్కర్ల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు. ప్రతి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచమని కోరుచున్న బిడ్డల ఉన్నతమైన భవిష్యత్తును అనుగ్రహించండి నా తండ్రి. నీకు వందనాలు. ఉద్యోగాల కోసం నా తండ్రి ఎదురు చూస్తున్న వారి విషయంలో ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి అనేక మంది బిడ్డలు నా తండ్రి నాయన ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచు ఉన్నారు ప్రభా. వారి ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండి సహాయము దయచేయండి. మంచి మార్కులతో ఉత్తీర్ణులతో సహాయం దయచేయండి నా తండ్రి. నాయన ఇంటర్మీడియట్ నా తండ్రి, డిగ్రీ, టెన్త్ క్లాస్ ప్రభా, ఇంజనీరింగ్స్ ప్రభా, ఆయా రకాలుగా నా తండ్రి మా ప్రియ బిడ్డలు అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచు ఉన్నారయ్యా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన.
నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా సహాయకుడవు నీవే ఉన్నావు, మా పోషకుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ నామాన్ని నా తండ్రి నిత్యము స్తుతించుట మాకు నేర్పించండి. మా బిడ్డలకు ఉన్నతమైన భవిష్యత్తును కలిగించండి. వారికి ఆరోగ్యమును, భద్రతను, క్షేమాన్ని ఇచ్చువాడవు నీవై ఉన్నావు ప్రభా. నీ క్షేమము లేకపోతే నిమిషం మాత్రము జీవించలేనటువంటి మమ్ములను ప్రభా భద్రపరచమని కోరుచున్నాం ప్రభా. ప్రతి అవసరత మీరే తీర్చి సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా ప్రభా, గర్భఫలం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. గర్భఫలం లేని బిడ్డలు నా తండ్రి వారు వాడుచున్న మెడిసిన్స్లో నీ యొక్క రక్త ప్రోక్షణ దయచేయండి ప్రభా. వారి గర్భాన్ని సరిచేయండి ప్రభా. నా తండ్రి వారు పొందుకోవాలన్న ప్రభా బిడ్డను పొందుకున్నట్టుగా సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నాయన గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతి దయచేయండి నాయన. ప్రసవ సమయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచేయండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. బాలింత స్త్రీలను పాలిచ్చి తల్లులను జ్ఞాపకం చేసుకోవాలి ఆయన. బిడ్డలను ఉగ్గుపాల వయసు నుంచి నీ దయలో పెంచే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. బలహీన సమయంలో బలాన్నిచ్చేవాడవు మా తండ్రివి, మా పోషకుడువు, మా సంరక్షకుడువు నీవై ఉన్నావు ప్రభా. నీ మీద ఆధారపడే కృపను మా ప్రియ బిడ్డలకును మాకును దయచేయి. మేము ఒంటరితనంలో ఉన్నప్పుడు నాయన మేము ఒంటరులమని బాధపడక నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడని నీ సన్నిధిలో కనిపెట్టే అనుభవాలు మాకు నేర్పించండి ప్రభా. నీకు వందనాలు నాయన. కుటుంబ కలహాలతో బాధపడుచున్న వారి జీవితాల్లో కుటుంబ కలహాలకు నా తండ్రి విడుదల దయచేయండి ప్రభా. సమాధానాన్ని ఇవ్వమని కోరుచున్నాము నా తండ్రి. శరీర బలహీనతలతో బాధపడుచు హాస్పిటల్లో ఉన్న బిడ్డలను కనికరించండి. వారికి నాయన విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. వృద్ధాప్యంలో మంచంలో లేవలేని స్థితిలో ఉన్న బిడ్డలను నీకు అప్పగిస్తున్న వారి పక్షాన కార్యము జరిగించండి. నడివేసి వారిని జ్ఞాపకం చేసుకో. కుటుంబ పోషణాధారం నిమిత్తం వారు చేస్తున్న కష్టార్జితమును ఆశీర్వదించమని కోరుచున్న వ్యాపారాలు చేస్తున్న ప్రతి బిడ్డలను దీవించండి. వారి వ్యాపారంలో మెలకువలను వారికి నేర్పించిన ఆయన దీవెన దయచేయమని కోరుచున్నాం ప్రభా. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కంచిగా ఉండండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నాయన మీరే కార్యము జరిగించి మీరే సహాయకుడిగా ఉండి నడిపిస్తారని నమ్ముచున్నామయ్యా. ఈ వాగ్దానాన్ని మేమందరము పొంది ఉన్నామని నమ్ముచు ప్రభా, మీరే సహాయకుడిగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఈ రోజంతా నీ కృపాక్షేమం మా వెంట ఉంచినట్లుగా ఆయన సహాయం దయచేస్తారని నమ్ముచు త్వరలో రానయ్యన్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.